తమిళనాడులో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. టూ వీలర్ను వెంబడించి ఒకటిన్నర నిమిషాల వ్యవధిలోనే రెండు లక్షలు కొట్టేశారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. ఆరుగురు వ్యక్తులు వెంబడించి మరీ డబ్బులు కాజేసిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అవినాశి కామరాజ్ నగర్కు చెందిన షణ్ముగం అనే రైతు తన వ్యక్తిగత అవసరాల కోసం స్థానిక బ్యాంకుకు వెళ్లి రెండు లక్షలు డ్రా చేసుకుని వాహనం వెనుక సీటు కింద దాచిపెట్టాడు. అనంతరం డబ్బులతో అదే ప్రాంతంలోని ఓ దుకాణం సమీపంలో ద్విచక్ర వాహనాన్ని ఆపి లోపలికి వెళ్ళాడు. అప్పటి వరకు అతనిని ఓ ఆరుగురు దుండగులు మూడు ద్విచక్ర వాహనాలపై వెంబడిస్తూ వచ్చారు. అది షణ్ముగం గమనించలేదు. షాపు వద్ద తన బైకు పార్క్ చేసి దుకాణంలోకి వెళ్ళగానే దొంగలు తమ పని కానిచ్చేశారు. షణ్ముగం బైకు వెనుక సీటు తాళం పగలగొట్టి అందులో ఉంచిన రెండు లక్షల రూపాయలు ఎత్తుకొని వెళ్లిపోయారు. దుకాణంలో నుంచి బయటకు వచ్చిన షణ్ముగం తన వాహనం వెనుక సీటు పగలగొట్టి ఉండటంతో చూసి కంగారు పడ్డాడు. సీటు లోపల చూశాడు. డబ్బు కనిపించలేదు. ఎవరో బైకు సీటు పగలగొట్టి తన డబ్బు కొట్టేశారని గ్రహించి లబోదిబోమన్నాడు. వెంటనే పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు అక్కడి సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించి నిందితుల కోసం గాలింపు చేపట్టారు.